పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో 10వ తరగతి 2025 పరీక్షా ఫలితాల్లో ప్రభంజనం సృష్టించిన శ్రీ సాయి సూర్య స్కూల్ 100% ఉత్తీర్ణత, 550 పైగా మార్కులు సాధించిన మా విద్యార్థులు: ఎం హర్షిత 593, సాహితీ పండా 593, కె భరద్వాజ్ 590, సిహెచ్ హర్షిని 587, పి రష్మిప్రియ 584, ఎస్ మౌనీషా 581, కె కీర్తక 577, సి వినూత్న 575, టి ప్రణతి 568, are Navdeep 565, NDB Prasad 565, SK Fasiya 564, T ఉన్విలా 564, are Shivasai Venkatakrishna 562, yes Chaitanya Sai 557, yes Praveen 553, N Nagajyotsna 550. గడిచిన 10 ఏళ్లలో మా విద్యా సంస్థలందు విద్యను అభ్యసిస్తూ విద్యా సంస్థకు, తల్లిదండ్రులకు గుర్తింపు తెచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియచేస్తున్న శ్రీ సాయి సూర్య స్కూల్ యాజమాన్యం.